Hi, welcome to Palletho Prayanam. ఇవాళైతే మంచి హెవీ సైజు ఉన్నటువంటి, మరి హెవీ సైజుకి వచ్చేటువంటి ఒంగోలు పాలపల్ల చ కోడదూడలు అయితే రావడం జరిగిందండి. వీటి అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే భావదేవరపల్లి గ్రామం, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్గా చెప్పడం జరుగుతుంది. మరి రవికాంత్ గారి దగ్గర అయితే ఇవి ఉన్నాయండి. వీటి వయసు ఇరవై మూడు నెలలుగా చెప్పడం జరిగింది. ప్రజెంట్ పాల పళ్ళలు ఉన్నాయి. అరక మరియు బండలాగు పోటీలలో కూడా పాల్గొనడం జరిగిందండి. వీటి రేటు విషయానికి వచ్చినట్టయితే లక్ష నలభై వేల రూపాయలకైతే అన్నజ గారు చెప్పడం జరిగింది. అలాగే రేటు ఫిక్సింగ్ కాదు, డిస్కౌంట్ అయితే ఉంటుంది. పని విషయానికి వచ్చినట్టయితే పర్ఫెక్ట్ గ్యా ఖచ్చితమైన గ్యారంటీ అయితే ఇస్తామని అన్నగారు అయితే చెప్పారు. అన్నగారి నెంబర్ అయితే నేను వీడియో పైన ఇవ్వడం జరిగిందండి. ఎనభై ఒకటి నలభై తొమ్మిది డెబ్బై ఎనభై రెండు ఎనభై ఒకటిగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర సేల్స్ పర్పస్ వీడియోలు ఉంటే మన ఛానల్ పంపించండి. Thank you for watching friends.
Time ఐదు యాభై. నువ్వు స్టాప్ వచ్చి నేను వీడియో తీస్తున్నాను. ఐదు యాభై.